Nalgonda జిల్లాలో ధాన్యం కొనుగోలుకు మిల్లుల కొరత ఇబ్బందికరంగా మారింది. గత ప్రభుత్వం నిర్లక్ష్యం, మిల్లర్ల మాయాజాలం తాజాగా రైతులకు శాపంగా, ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. రికార్డు స్థాయిలో వచ్చిన వరి దిగుబడి కారణంగా వేగంగా కొనుగోలు ప్రక్రియ పూర్తి చేయాలనుకున్న అధికారులకు మిల్లుల కొరత వెక్కరిస్తోంది. సమస్య పరిష్కారం కొరకు ప్రభుత్వం వైపు చూస్తున్నారు అధికారులు.
ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ధాన్యం కొనుగోలుకు మిల్లుల కొరత అధికారులకు కొత్త తలనొప్పిగా మారింది. ఈసారి వరి దిగుబడి రికార్డు స్థాయిలో పెరిగింది. అందుకనుగుణంగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిన ప్రభుత్వం రైతుల నుంచి ధాన్యం కొనుగోలుకు సిద్ధమైంది. కానీ సేకరించిన ధాన్యానికి సరిపడా మిల్లులు లేకపోవడం ఇప్పుడు అధికారులకు, ప్రభుత్వానికి కొత్త సమస్య వచ్చింది. అందుబాటులో ఉన్న మిల్లులకు ధాన్యం మొత్తం దింపుకునే సామర్థ్యం లేకపోవడంతో ప్రభుత్వం ప్రత్యామ్నాయం వైపు చూస్తోంది. గత ప్రభుత్వం హయాంలో ధాన్యం సేకరించిన మిల్లులు తిరిగి ప్రభుత్వానికి ఇవ్వాల్సింది ఇవ్వకపోవడంతో అప్పట్లో జరిగిన అక్రమాలపై విచారణకు ఆదేశించింది కాంగ్రెస్ ప్రభుత్వం. మిల్లర్ల మాయాజాలాన్ని గుర్తించి తీసుకోవాల్సిన చర్యలను సూచిస్తూ నివేదిక ఇచ్చారు విజిలెన్స్ అధికారులు. మరికొన్ని మిల్లులు ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం సీఎంఆర్ ఇవ్వకపోవడంతో వాటిపై కూడా ప్రభుత్వం చర్యలకు సిద్ధమవుతోంది. అక్రమాలకు పాల్పడిన పలు మిల్లులను బ్లాక్ లిస్టులో పెట్టింది సర్కార్. ఇవే కాకుండా మిగిలిన మిల్లుల్లో స్థానికంగా రైతులు పండించే పంట నేరుగా మిల్లులకే వచ్చి అమ్ముకునే అవకాశం ఉంది. దాంతో కొనుగోలు కేంద్రాల నుంచి ధాన్యం తీసుకునేందుకు మొగ్గు చూపడం లేదు మిల్లర్లు. దీంతో కొనుగోలు కేంద్రాల్లో కాంటాలు పూర్తి చేసుకున్న ధాన్యాన్ని లారీ నుంచి మిల్లులకు పంపడం పెద్ద సవాల్గా మారింది. గత ప్రభుత్వం హయాంలో మిల్లర్లు చేసిన తప్పులను, మోసాలను ప్రస్తుత ప్రభుత్వం క్షమించడమో లేదా చర్యలను వాయిదా వేయడంతో సమస్యను కొంతవరకు పరిష్కరించవచ్చు. కానీ అదే జరిగితే అనేక విమర్శలకు ప్రభుత్వం సమాధానం ఇవ్వాల్సి వస్తుందంటున్నారు అధికారులు. మరోవైపు ధాన్యం కొనుగోలును వేగంగా పూర్తి చేయాలని రైతులు ఒత్తిడి చేస్తున్నారు. ఇంకా దిగుబడి వచ్చే అవకాశం ఉండడంతో ప్రభుత్వమే పరిష్కారం చూపుతుందంటున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మిల్లుల కొరత తలనొప్పికి ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్ల కష్టాలు కొత్తగా తోడు కావడంతో అధికారుల పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు.